ఒక సిస్టర్ తన లైఫ్ స్టోరీని మనతో షేర్ చేసుకున్నారు. ఇది విన్నాక నాకు ఒక్కటేసారి ఆశ్చర్యం వేసింది అనమాట. మనుషులు ఇలా కూడా ఉంటారా అసలు అని. ఏంటో మీకు కూడా చెప్తాను రండి. ఖచ్చితంగా లాస్ట్ వరకు విని కామెంట్ చేయండి. అసలు తను చేసింది కరెక్టా రాంగా కూడా తెలియాలి తనకి. సో దాని పర్పస్లోనే పెట్టింది. ఒక్కసారి ఈ స్టోరీ మొత్తం వినండి లాస్ట్ వరకు, ఒక్కసారి కూడా స్కిప్ చేయకుండా వింటేనే మీకు అర్థమవుతుంది. అమ్మాయి ఎలా అంటే ఇంకా చెప్తాను వినండి. అక్క మాది రాజమండ్రి, నా పేరు నేను చెప్పలేను, మా మామయ్య పేరు కూడా చెప్పలేను. మా మామయ్య వాళ్ళ ఇంటి దగ్గరనే నేను చిన్నప్పటి నుంచి పెరిగాను. నేను ఇంటర్ చదువుతున్నప్పుడు మా మామయ్య పెళ్ళయింది. ఇప్పుడు నాది ఎంబీఏ కూడా అయిపోయింది. ఎంబీఏ అయిపోయే వరకు కూడా వాళ్ళకి పిల్లలు కాలేదు. ఇంకా పిల్లలు అవ్వరు అని చెప్పారంట డాక్టర్స్. సరే అని చెప్పి మా మామయ్యకి నన్ను చేసుకుందామని ఎక్కువ ఉండేది ఆలోచన. అందుకనే ఇంకా నన్ను మెల్లమెల్లగా తన ట్రాప్లో పడేసుకున్నాడు. ఎక్కువ అమౌంట్ పెట్టి చదివిపించడము, దానికి దీనికి ఖర్చులు చేయడము, బయటికి వెళ్ళి షాపింగ్లు చేపించడము. ఒక టైంలో మా మామయ్య లేకపోతే నేను బ్రతకగలుగుతానా అన్న సిచ్యువేషన్కి తీసుకొచ్చాడు. ఇంకా మా మామయ్యతోటే ఉండాలని డిసైడ్ అయిపోయాను. పెళ్ళయింది ఆ విషయం నాకు తెలుసు. అయినా సరే నేను ఇలాంటి తప్పు ఎందుకు చేస్తున్నానో ఆ టైంలో అర్థం కాకపోయేది. ఆ టైంలో మా మామయ్య పిచ్చి ఒక్కటే ఉండేది నాకు. ఇంకా మా ఇంట్లో నాకు ఎంబీఏ అయిపోయిన తర్వాత పెళ్లి సంబంధాలు చూస్తున్నారు. పెళ్లి సంబంధాలు చూస్తున్నారు మామయ్య అని అంటే, కొన్ని రోజులు వెయిట్ చేయి, తర్వాత నేను పెళ్లి చేసుకుంటాను నిన్ను ఇంట్లో చెప్పి అని అన్నాడు. సరే అని చెప్పి ఇంకా ఊరుకున్నాను. ఒక 2 మంత్స్ ఆగిన తర్వాత వచ్చే ఇంకా గుళ్ళో పెళ్లి చేసుకుందాము, నీకు పిల్లలు అయ్యే వరకు ఎవరికి చెప్పొద్దు, పాపన్న బాబన్న పుడితే మనల్ని యాక్సెప్ట్ చేస్తారు, ఇట్లయితే యాక్సెప్ట్ చేయరు అని చెప్పారు. సరే అని చెప్పి ఇంకా నేను మా మామయ్యని గుడ్డిగా నమ్మేసి పోయి పెళ్లి చేసుకున్నాను. పెళ్లి చేసుకొని ఇంకా నాకు బెంగళూరులో జాబ్ వచ్చిందని చెప్పి మా అమ్మ వాళ్ళకి అబద్ధం చెప్పి ఇంకా నేను మా పక్క సిటీలోనే ఉన్నాను. అసలు నేను సిచ్యువేషన్ చెప్పాను కదా అక్క, మా ఇంట్లో ఎవరు నన్ను పట్టించుకోరని చెప్పి. ఇంకా డబ్బులు పంపిస్తుంది కదా మాకెందుకులే అని చెప్పి ఏ ఒక్క రోజు కూడా నన్ను ఇంటికి రమ్మని మా వాళ్ళు అడగలేదు. మా మామయ్య ఇంకా నెలకి ఒక 5,000 to 6,000 నాకు పంపించేవాడు. ఇంకా అలా సరిపోవట్లేదు అని చెప్పి నేను కూడా జాబ్ చేసేదాన్ని. అట్లా ఒక 3 మంత్స్కి నాకు ప్రెగ్నెన్సీ కూడా కన్ఫర్మ్ అయిపోయింది. కన్ఫర్మ్ అయింది. ఇంకా మేమందరం కలిసి ఉంటాము అని హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇంకా చెప్తాడులే ఇంట్లో అనుకున్నాను. ఎవరన్నా ఒకరు పుట్టే వరకు ఆగు అని చెప్పాడు. నా దరిద్రం ఏంటో, అదృష్టమా దరిద్రమా అసలు నేను ఏది అనుకోలేను ఇప్పటికి కూడా. నాకు 5 మంత్స్ పట్టిన తర్వాత వాళ్ళ ఫస్ట్ వైఫ్కి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది. అప్పుడు చూడాలి ఇంకా మా మామయ్య అప్పటి నుంచి నన్ను కొద్ది కొద్దిగా పట్టించుకోవడం మానేశాడు. అసలు హాస్పిటల్లో చూపించి నెలకిన్ని పైసలు పంపించే మామయ్య అసలు ఒక్క రోజు కూడా నా మొహం చూడట్లేదు, రావట్లేదు. ఎప్పుడో ఒకసారి 2 మంత్స్కి ఒకసారి వచ్చి హాస్పిటల్లో చూపిస్తున్నాడు. అటు ఇటు పట్టించుకోవాలంటే నాకు కూడా ఇబ్బందే కదా, అర్థం చేసుకో అని అన్నాడు. సరే అని చెప్పి అర్థం చేసుకున్నాను. నెక్స్ట్ నాకు పాప పుట్టింది, తనకి బాబు పుట్టాడు.
ఇంకా అప్పటి నుంచి ఇంకా మామయ్య మా ఇంటికి రావడమే మానేశాడు. బాబు పుట్టిన తర్వాత వాళ్ళని డిశ్చార్జ్ చేసినాక నాకు కాల్ చేసి నేను ఇంటికి వచ్చి నీతో మాట్లాడాలి అన్నారు. ఏంటో అని చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అయ్యాను. ఇంకా తీసుకెళ్తారేమో అని చెప్పి కూడా అన్నీ సర్ది పెట్టేసుకున్నాను. వచ్చాడు. వచ్చి ఇంకా నీకు నాకు పెళ్ళయిందన్న సంగతి ఇంట్లో ఎవరికైతే తెలియదు కదా, పాపని ఎవరికైనా ఇచ్చేయి, పిల్లలు లేని వాళ్ళకి, నాకు నీతో ఉండాలని లేదు, ఇక తనకే వారసుడు పుట్టేశాడు కదా అన్నాడు. అప్పుడు నాకు హార్ట్ అటాక్ వచ్చినంత పని అయింది. ఇంత త్యాగం చేసి నేను ఇంట్లో చెప్పకుండా వచ్చి మా మామయ్యతో బ్రతికితే నాకు లాస్ట్కి మిగిలింది ఇదా అని చెప్పి ఆ టైంలో సూసైడ్ చేసుకోవాలన్నంత థాట్స్ వచ్చాయి. కాకపోతే దిగమింగుకొని చాలా అంటే చాలా బ్రతిమలాడాను. అసలు నా మాటే వినలేదు. పెళ్ళికి మనకేమన్నా అడ్డమా, ఇంకా తర్వాత అయినా మనం కంటిన్యూ అయిపోవచ్చు, ఇక ఇప్పుడు మళ్ళీ ఆమెకు బాబు పుట్టిన తర్వాత మళ్ళీ నేను తీసుకెళ్తే బాగుండదని చెప్పి నాకు చాలా సర్ది చెప్పనీకి ట్రై చేశాడు. అయినా సరే ఇంక నేను నా పాపని ఎవరికి ఇవ్వడానికి నేను ఒప్పుకోలేదు. తనను కూడా ఇంక ఇంట్లో నుంచి వెళ్ళిపోమన్నాను. నెక్స్ట్ ఒక 3 మంత్స్ తర్వాత నేను చెప్పింది వినట్లేదని చెప్పి మా అమ్మను కూడా పంపించాడు మా ఇంటికి. మా అమ్మను పంపించిన తర్వాత మా అమ్మ నన్ను చూసి షాక్ అయింది. ఫస్ట్ టైం నన్ను అలా చూడడం. నేను 1.5 ఇయర్ వరకు నేను అసలు మా అమ్మ వాళ్ళ ఇంటికే వెళ్ళలేదు. నెలకిన్ని డబ్బులు పంపిస్తున్నాను కదా అని చెప్పి ఏ రోజు కూడా నాకు కాల్ చేసి మాట్లాడలేదు. ఆ రోజు వచ్చి చాలా కొట్టింది మా అమ్మ. నేను ఎవ్వరికి మీకు ఎవరికి సంబంధం లేదు, నా పాప నేను పెంచుకుంటానని చెప్పాను. ఎందుకు అనంటే నేను కన్న పాపని ఇంకా అంటే నాకు కొవ్వెక్కి కన్న పాపని నేను మళ్ళీ బయటికి ఇవ్వడం కరెక్ట్ కాదు అనిపించింది ఆ టైంలో నాకు. నేనైతే ఇప్పుడు పాపను పట్టుకునే బ్రతుకుతున్నానక్క. ఇంకా వాళ్ళకి దొరికితే ఇంకా కనిపిస్తే ఎలా ఉంటుందో తెలుసు కదా, ఇంకా పాపను వేరే వాళ్ళకి ఇచ్చేయడమా చంపేయడమా ఏదో ఒకటి చేస్తారేమో అన్న భయంకి నేను రాజమండ్రి నుంచి హైదరాబాద్కి వచ్చి బ్రతుకుతున్నాను. ఇప్పటివరకైతే నా ఆచూకీ వాళ్ళకి ఎవరికీ తెలీదు. నాకెందుకో మీతో షేర్ చేసుకోవాలనిపించింది. ఎందుకు అని అంటే ఇంకా స్టార్ట్ చేశారు కదా, ఎవరు పెద్ద ఇన్ఫ్లుయెన్సర్స్కి ఎవరికి నా స్టోరీ ఇచ్చినా సరే నన్ను పెద్దగా పట్టించుకోవట్లేదు. అందుకనే చెప్పి మీ గ్రోతింగ్కి కూడా యూజ్ అవుతుంది అని చెప్పి ఇచ్చాను. మీకు నచ్చితే ఈ కంటెంట్ యూజ్ చేసుకోండి అక్క, నా పేరు మాత్రం ఎక్కడా బయట పెట్టొద్దు. మీరు చెప్పింది వింటే నాకు చాలా అంటే చాలా బాధేసిందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు మీరు అట్లాంటి ట్రాప్లో పడకుండా ఉండాల్సింది. పాపే కదా అని చెప్పి పాపను సింపుల్గా అస్సలు తీసేయొద్దండి. ఈ జనరేషన్లో అమ్మాయిలు సాధినంత కూడా అబ్బాయిలు సాధట్లేదు. పేరెంట్స్ని వాళ్ళంత బాగా కూడా ఇంకెవ్వరు చూసుకోవట్లేదు. తనని పెంచి పెద్ద చేసిన రోజు మిమ్మల్ని కూర్చోబెట్టి సాదుతుంది తప్పిస్తే వేరే ఇంటెన్షన్ అయితే ఎట్లాంటిది పెట్టుకోకండి. అలా అని చెప్పి లైఫ్ ఇట్లానే స్పాయిల్ చేసుకోవాలని కాదు, కొంచెం మిమ్మల్ని అర్థం చేసుకొని పాపను కూడా యాక్సెప్ట్ చేసే పర్సన్ ఎవరన్నా ఉంటే హ్యాపీగా మ్యారేజ్ చేసుకుని ఉండండి. ఇంతకంటే మంచి సజెషన్ అయితే నేను ఇంకేం ఇవ్వలేను. యాక్చువల్గా మీరు చేసిందే పెద్ద తప్పు. ఇంకా దాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఇప్పుడు పాపను ఉంచుకోవడం.
ఎవరికైనా ఇవ్వడం అట్లాంటి ఆలోచనలు అయితే అస్సలే పెట్టుకోవద్దు. తల్లి లేకుండా ఏ కూతురు కూడా హ్యాపీగా బ్రతకలేదు. నువ్వు చూసుకున్నంత మంచిగానైతే బయట వాళ్ళు ఎవ్వరు చూసుకోరు. అది నీ ఇష్టపూర్వకంగా అంటే పాపను బయటకు తీసుకొచ్చే వాడికి అదే ఇష్టపూర్వకంగా తనకి పెళ్లి చేసి పంపించేంతవరకు బాధ్యత నువ్వు తీసుకుంటేనే బాగుంటుంది. ఏ జాబ్ అయినా చేసి నీకు నచ్చితే ఇంట్రెస్ట్ ఉండి పెళ్లి చేసుకోవాలనిపిస్తే నెక్స్ట్ పర్సన్ని అన్నీ యాక్సెప్ట్ చేసే పర్సన్నే పెళ్ళి.